మోంతా సైక్లోన్ పైన రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ పరంగా అప్రమత్తంగా ఉండడం జరిగింది కమాండ్ కంట్రోల్ రూమ్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంచే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం ప్రస్తుతం రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ ఉన్న కమాండ్ కంట్రోల్ లోనే అధికారులతో రివ్యూ చేయడం జరుగుతూ ఉంది ఆర్ఎంసీ హెల్ప్ లైన్ ఏదైతే ఉందో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో తీసుకొస్తా ఉన్నారు ప్రజలు ఎప్పటికీ కొన్ని ప్రాంతాల నుంచి కంప్లైంట్స్ రూపంలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ఇప్పటికీ ఏడు కంప్లైంట్స్ చెప్పడం జరిగింది అందులో మూడు క్లోజ్ చేయడం నాలుగైతే ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నాయి అంటే ఈ చెట్లు పడిపోవడం చిన్న చిన్న స్టాగ్నేషన్స్ రావడం ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉన్నారు అటెండ్ అవుతూ ఉన్నారు అలాగే ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ను కూడా పెట్టడం జరిగింది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ పబ్లిక్ హెల్త్ అలాగే టౌన్ ప్లానింగ్ వారు కూడా వారి యొక్క పరిధిలో ఉన్న ఏ సమస్య అయినా సరే ఇక్కడ హెల్ప్ లైన్కి వచ్చినవన్నీ కూడా వారి ద్వారా క్లియర్ చేసే కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం ప్రధానంగా నీటి మునిగే ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వాటి అన్నిటిని ఐడెంటిఫై చేయడం జరిగింది ఐడెంటిఫై చేసిన ఏరియాలోనూ కూడా మనం ఏ విధంగా అంటే లాస్ట్ టూ డేస్ నుంచి ఇప్పటికే నగరంలో డీసిల్టింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంది డీసిల్టింగ్ చేయడంతో పాటు ఈ ఇన్ఎండెడ్ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో నీటి మునుగుతారో ఓ మాదిరి వర్షానికి నీటి మునుగుతున్నప్పుడు మనం ఏదైతే డిపార్ట్మెంట్ అందరూ కూడా ప్రాపర్గా దాన్ని నల్ల ఛానల్ నుంచి తరలించే కార్యక్రమం చేసే ప్రక్రియలో గంట గంటన్నరలో ఇంత ముందు క్లియర్ అయ్యేది మనం వచ్చిన తర్వాత రెగ్యులర్ డీసిల్టింగ్ చేయడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్లో క్లియర్ అవుతున్నా ఇప్పుడు వస్తున్న సైక్లోన్ దృష్టిలో పెట్టుకోండి ఎందుకంటే హుదూద్ సైక్లోన్ హుదుద్ సైక్లోన్ వచ్చినప్పుడు విండ్ స్పీడ్ కిలోమీటర్ పర్ అవర్ ఎంత అంటే సుమారు రెండు వందలు కానీ చెప్తా ఉన్నాం ఈ సైక్లోన్ ఏదైతే ఇప్పుడు వస్తూ ఉందో ఆ విండ్ స్పీడ్ వచ్చి నైంటీ టూ వన్ థర్టీ కిలోమీటర్స్ పర్ అవర్ అంటే మనం చిన్నగా తీసుకోవడానికి అవకాశం లేదు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఎందుకంటే కొన్ని సోషల్ మీడియాలో చూస్తున్నాం అంటే దీన్ని ట్రోలింగ్ చేసుకుంటున్నారు ఇంకా ఎండ్ ఉంది సైక్లోన్ రాలేదేటి వెయిట్ చేస్తున్నాం ఎప్పుడొస్తావు సూర్యుడు అని ఇలాంటి మీమ్స్ చేసుకుంటున్నారు రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజల్ని అప్రమత్తంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి కానీ సామాజిక మాధ్యమాల్ని మీ ఎంటర్టైన్మెంట్ పర్పస్కి మార్చుకుంటే ఇది మంచి విధానం కాదు ప్రజలు అలర్ట్ చేయండి గతంలో మనకి కలిగిన నష్టాలు మనకి తెలుసు ఇబ్బందులు మనకు తెలుసు ఆస్తి నష్టం తెలుసు ప్రాణ నష్టం తెలుసు అలాంటి సమయంలో మీరు ఇలాగా పనికి వచ్చి పనికి రాని మీమ్స్ చేసి ఎంటర్టైన్ చేయడం అన్నది మంచి విధానం కాదు పబ్లిక్ని మీరు బాధ్యతగా ఏం తీసుకోవాలి చర్యలు మీ సెల్ ఫోన్ ఫుల్ ఛార్జింగ్ పెట్టుకోండి అవసరం అనుకుంటే స్టాండ్ బై కింద ఈవెన్ పవర్ బ్యాంక్ని పెట్టుకోమని చెప్పండి డిపార్ట్మెంట్ నుంచి ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాం కొవ్వొత్తులు అన్ని ఎసెన్షియల్ కమోడిటీస్ కొవ్వొత్తులు కానీ మ్యాచ్ బాక్సెస్ కానీ వాటర్ ప్యాకెట్స్ కానీ బిస్కెట్ ప్యాకెట్స్ అన్ని తీసుకొని ఉంచుతున్నాం వీలైతే బాధ్యత కలిగిన వాళ్ళు ఫోన్లు లో పెట్టుకోమని చెప్పండి ఇళ్లలో పెద్దవారికి కావాల్సిన రెండు రోజులు సరిపడా నిత్యావసర వస్తువులు కానీ మెడిసిన్స్ కానీ ఉన్నాయో చెక్ చేసుకోండి మీ ఇంట్లోనే జంతువులు ఉంటే వాటిని బయటలో వదిలేయకండి అలాగే మీ మీరు రోడ్ల మీద బల్లివన్నీ ఇవన్నీ పెట్టేదానికన్నా ఒక షెడ్ కింద పెట్టడానికి ప్రయత్నం చేయండి అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఎక్కడికక్కడ అధికారులతో పాటు ఇప్పుడే ఈ కమాండ్ కంట్రోల్ రూమ్కి ఏదైతే రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో మోస్ట్ ఎఫెక్టెడ్ పాకెట్స్ ఉన్నాయో ఆ పాకెట్స్ లింగంబ్యాట్ కానీ తొమ్ములవ కానీ అలాగే ఆర్యాపురం కానీ లేకపోతే వీరభద్ర గాని కానీ నగర్ కానీ కోట్ పేట కానీ ఇలా కొన్ని అలాగే గాదాలమ్మ గాదిరెడ్డి నగర్ గాదిరెడ్డి నగర్ కానీ కళాకారుల వీధి కానీ ఇలా కొన్ని ఎఫెక్టెడ్ ఉన్నాయి రాజీవ్ గాంధీ కాలనీ కానీ అక్కడ అన్నీ కూడా అదృష్టవశాతం దూరదృష్టితో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చెప్పిన ఎఫెక్టెడ్ ఏరియాస్ అన్నింటిలోని కార్పొరేషన్ ద్వారా జనరేటర్స్ కొన్ని అన్నింటి దగ్గర కూడా పవర్ బ్రేక్ డౌన్ వచ్చినప్పుడు ఎవరికి ఇబ్బంది కలగకుండా ఆ జనరేటర్స్ ద్వారానే నీటిని తోడే కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి ఇవన్నీ రన్నింగ్ రన్నింగ్లోకి వస్తూ ఉన్నాయి అలాగే కోట్లింగాలపేటలో సిఎస్ఆర్ ఫండ్స్ కింద కోటి యాభై లక్షలతోటి ఎడిషనల్ పంప్ హౌస్ కట్టించున్నాం దాన్ని కూడా ఇప్పుడు జనరేటర్ తోటి సహకారంతో దాన్ని కూడా రన్నింగ్లో పెడతాం డిపార్ట్మెంట్ ఎలర్ట్గా ఉన్నారు కూటమి నాయకులు ఎలర్ట్గా ఉన్నారు వాళ్ళు కూడా అంటే ఎస్టిమేట్ చేయడం రెండున్నర గంటలకి కాకినాడ తీరం దాటి ఏదైనా లోపలికి వచ్చే ప్రక్రియలో రాజమండ్రికి ఏదైనా నాలుగైదు నుంచి ఉండొచ్చు హెవీ విన్ విన్ బ్లోస్ ఉంటాయి హెవీ రెయిన్ పోరింగ్ ఉంటుంది నీట మునుగుతుంది హెవీ ఫ్లోస్ ఉన్నాయని అంటే ఇళ్ళల మీద ఉండే రేకులు కానీ లేకపోతే ఇంకేదైనా సరే ఎగిరే పరిస్థితులు రావచ్చు చాలా ఉంటాయి కాబట్టి అందరూ దయించి తప్పదనుకుంటేనే రోడ్ల మీదకి రండి లేకపోతే ఇళ్లల్లో ఉండండి సురక్షితంగా ఉండండి అలాగే ఇళ్లలో ఉన్నప్పుడు ఒక రోజు రోజున్నరైనా సరే ఎఫెక్ట్ ఉంటుంది ఇంపాక్ట్ ఉంటుంది అంటున్నారు కాబట్టి కావలసిన నిత్యావసర వస్తువులన్నీ తెచ్చుకోండి ఎసెన్షియల్ కమ్యూనిటీస్ ఏదైతే క్యాండిల్స్ కానీ మ్యాచ్ బాక్సెస్ కానీ వాటర్ కానీ అలాగే బిస్కెట్స్ కానీ బ్రెడ్ కానీ ఇలాంటివి కూడా పెట్టుకోవడానికి చూడండి మేము కూడా కార్పొరేషన్ నుంచి కొన్ని రీహాబిలిటేషన్ సెంటర్స్ పెడతా ఉన్నాం తొమ్ముల దగ్గర ఉన్న అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ తీసుకున్నాం అలాగే త్రీ టౌన్ ఆపోజిట్ రజకుల కళ్యాణ మండపం తీసుకుంటా ఉన్నాం అలాగే పందిర్ మహాదేవుడు సత్రం తీసుకున్నాం లే ఎక్కడికక్కడ పెడతాం అక్కడ మెడికల్ టీమ్స్ పెడతాం శానిటరీ డిపార్ట్మెంట్ ఉంటారు వాళ్ళకి కావాల్సిన ఎసెన్షియల్ కమ్యూనిటీస్ అన్ని కూడా కార్పొరేషన్ ద్వారా సేకరించి అక్కడ పెట్టి వాళ్ళకి ఏం కార్యక్రమాలు చేయాలో చేస్తూ కార్పొరేషన్ సుమారు నూట యాభై అంటే బాగా పాతపడిన ఇళ్ళలకి నూట యాభై ఇల్లు ఐడెంటిఫై చేసి నోటీసులు ఇవ్వడం జరిగింది వాళ్ళందరూ కూడా నెక్స్ట్ టూ డేస్ ఆ ఇల్లు ఖాళీ చేయాలని ప్రత్యామ్నాయంగా ఎక్కడికైనా తెలిసిన వాళ్ళ చుట్టాలు ఎవరైనా ఇల్లులు ఉంటే వాటికి వెళ్ళమని రిక్వెస్ట్ చేస్తున్నాం ఎవరూ లేకపోతే వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏదైతే ఉన్నాయో రీహాబిలిటేషన్ సెంటర్స్ కైనా వచ్చి రెండు రోజులు కూడా తలదాచుకోవాలని కోరుతూ ఉన్నాం ఎందుకంటే తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు సమస్య అనేది చెప్పిరాదు కాబట్టి వాళ్ళు కూడా సహకరించాలని సందర్భంగా తెలియజేస్తూ డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది ఆర్ఎంసీ హెల్ప్ లైన్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తూ ఉన్నారు కూటమి నాయకులు పనిచేస్తూ ఉన్నారు ఎక్కడికక్కడ కూటమి నాయకులు అప్రమత్తమయ్యారో అందుబాటులో ఉన్నారు శాసనసభ్యుడిగా నేను కూడా సాయంత్రం ఐదు ఆరింటి నుంచి ఎక్కడైతే నీటి మునుగుతాయో సమస్య ఎక్కువ ఉంటుందో ఆ సమస్య దగ్గరే నేను కూడా అందుబాటులో వస్తాను నేను నా ఇంట్లో ఉండడం కాదు సమస్య ఎక్కడ ఉందో అక్కడ దగ్గర ఏదో ఒక షెల్టర్లో ఉండి నేను కూడా ఫాలోఅప్ చేసుకుంటాను రివ్యూ చేసుకుంటాను అలాగే ఘాట్స్ కూడా టు ఎంట్ మూయడం జరిగింది పవిత్రమైన మాసం అని తెలుసు కానీ ప్రాణం విలువ తెలిసిన వాళ్ళు మీరు ఘాట్స్ ఎందుకు మూసేమని అంటే ఈ సీజన్లోనే స్నానం ఆచరించడం అన్నది చాలా ఉత్తమం పుణ్యం కానీ ఇలాంటి ఫ్లడ్స్ ఉన్న టైంలో ఓపెన్ చేయడం అన్నది మంచి విధానం కాదు గతంలోనే కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితులు గుర్తు చేస్తూ అది ప్రభుత్వం ముందస్తు జాగ్రత్త కింద తీసుకున్న చర్యల్లో భాగం దాన్ని ఎవరైనా సరే మనోభావాలు దెబ్బతిని ఉంటే అన్నిగా భావించవద్దు క్షమించండి ఇది తప్పదు ఎందుకంటే ఇది ప్రజల యొక్క ప్రాణాల దృష్టిలో పెట్టుకుని చేస్తున్న కార్యక్రమం కాబట్టి మీ అందరి సహకారం కూడా కోరుతా ఉన్నాం ధన్యవాదాలు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఏదైనా గాల్లో ఒక రేక్ ఎగిరినా లేకపోతే ఆ గాలికి ఏదైనా విండ్ స్పీడ్స్కి ఏదైనా ఎప్పుడు చూడని సంఘటనలు జరుగుతూ ఉంటే ఆ వీడియో తీసి చిత్రీకరించి ఆనందం పొందేదానికన్నా ఎక్కడైనా రిలీఫ్ అందకపోయినా ఎవరైనా సరే ఇబ్బందులు పడుతున్నా అవి మాకు తెలియచేయడానికి ప్రయత్నం చేయండి విల్ బి మోర్ థ్యాంక్ఫుల్